అయ్యప్పని తన అమ్మ ఆర్యాంబ చంపడానికి ప్రయత్నించింది అని మీకు తెలుసా? శివుడు మరియు మోహిని శృంగారం చేసుకున్న తరువాత వారికి అయ్యప్ప జన్మిస్తాడు. అయ్యప్పని పంబా నదీ తీరం దగ్గర వదిలేసి వెళ్లిపోతారు. అదే సమయంలో అటువైపుగా పందల రాజ్యానికి రాజు అయిన రాజశేఖరుడు వస్తాడు. ఆ రాజుకి ఎన్నో సంవత్సరాల నుండి సంతానం కలగదు. అలా ఏడుస్తున్న బిడ్డని చూడగానే ఆ బిడ్డని తీసుకుని రాజ్యానికి వెళతాడు. రాణి ఆర్యాంబకు కూడా అయ్యప్పని చూడగానే ఎంతో సంతోషిస్తుంది. ఆ శివుడే మన బాధ చూడలేక మనకు ఈ బిడ్డని ఇచ్చాడు అని ఎంతో సంతోషపడిపోయి ఎంతో ప్రేమగా పెంచుకుంటారు. అయ్యప్ప రాగానే రాజ్యంలో ఉన్న పేదరికం అంతా తొలగిపోతుంది. అలాగే కొన్ని సంవత్సరాలకే రాజుకు కూడా ఒక బిడ్డ జన్మిస్తాడు. అయ్యప్ప పెరిగి పెద్ద అయ్యి ఎంతో గొప్ప యోధుడు అవుతాడు. ప్రజలని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఇక అయ్యప్పని రాజుగా చేద్దామని అందరూ నిర్ణయించుకుంటారు. కానీ మంత్రి మాత్రం దీనికి వ్యతిరేకిస్తాడు. ఎందుకంటే మంత్రి రాజ్య నిధుల్ని దొంగలించడం చూసి అయ్యప్ప పట్టుకొని ఇంకొకసారి ఇలా చేస్తే రాజ్య బహిష్కరణ చేయిస్తాను అని వదిలేస్తాడు.